Praise the Lord. ఒకరోజు ఒక ధనవంతురాలు ఒక షాప్కి వెళ్ళి అక్కడ సేల్ చేసే వ్యక్తితో ఇలా అందంట, త్వరలో నా కూతురు వివాహం, మా ఇంట్లో చాలామంది పనివాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ తక్కువ రేట్లో శారీస్ చూపించండి, బట్టలు చూపించండి అని తక్కువ రేటు బట్టలు కొనుక్కొని ఆమె వెళ్ళిపోయిందంట. ఆమె వెళ్ళిన తర్వాత అదే ఇంట్లో పనివారు అందరూ అదే షాపుకి వచ్చి, మా యజమానురాలి కుమార్తె పెళ్ళుంది, మాకు మంచి చీరలు, ఖరీదైన చీరలు చూపించండి, మేమందరం ఒక్కొక్కటి తీసుకొని ఆమెకు గిఫ్ట్గా ఇవ్వాలి అన్నారంట. ఏమండి, పేదవారి దగ్గర కొదువుగా ఉండేది ధనమే కానీ మంచి మనసుకు, మంచితనానికి ఏమాత్రం కొదువు ఉండదు. అంతే కదండి, పేదవారి దగ్గర ధనమే కొదువ, మంచితనానికి ఎటువంటి కొదువు ఉండదు. Praise the Lord.